INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా సర్పంచ్ శ్రీలత రాంబాబు జాతీయ జెండా ఆవిష్కరించారు. గౌరవవందనం చేసిన నాయకులు, అధికారులు. ఈ సందర్భంగా సర్పంచ్ శ్రీలత రాంబాబు మాట్లాడుతూ భారత స్వాతంత్ర పోరాటంలో తమ ప్రాణాలను త్యాగం చేసి దేశాన్ని స్వేచ్ఛా వాతావరణంలోకి తీసుకొచ్చిన అనేక మంది స్వాతంత్ర సమరయోధులను ఈ సమయంలో గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యమని, ఆ మహనీయుల ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని అన్నారు. ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించిన కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం గ్రామాల ప్రజలకు ఆజన్మాంతం రుణపడి ఉంటామని భావోద్వేగంతో అన్నారు. ఉప సర్పంచ్ గౌతు జగన్నాథరావు జన్మదినం సందర్భంగా పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో నాయకులు కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ బాబు, నాయకులు కుర్ల చిన్నబాబు, తూము కుమార్, సాదే కుమారి, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, గండే కాశీ విశ్వనాథ్, మాదిరెడ్డి సూరిబాబు, దిడ్డి చిట్టిబాబు, అడారి నానాజీ, పంచాయతీ వార్డు సభ్యులు మరియు సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసావా?
Bhagya Vidhata Punjab Sindhu Gujarat Maratha Himachal Yamuna Ganga Utkal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ జయ హే జయ హే జయ హే.
ఉత్సవం పురస్కరించుకుని నా గ్రామ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు నా యొక్క వందనములు. ఈరోజు ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే మనం ఈరోజు స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నా, లేదంటే మనం నడిచి వెళ్తున్నా, మన యొక్క మనుగడ సాగిస్తున్న స్వాతంత్ర సమరయోధులు చేసినటువంటి పోరాటానికి ఫలితంగా మనం ఈరోజు వారి యొక్క అందించినటువంటి ఫలాలను అందిపుచ్చుకుని ఈరోజు స్వేచ్ఛా జీవులుగా, పౌరులుగా స్వాతంత్రం కలిగి స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాము. మనం ప్రజలు అందరం కూడా ఒక మంచి కుటుంబ వ్యవస్థను కలిగి ఉన్నప్పుడు సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాము. సమాజంగా మంచి సమాజం ఉన్నప్పుడు దేశ పురోభివృద్ధి తోడ్పడుతుంది. ఎదుర్కొని మనం ఇలా ఉంటున్నామంటే మనకి సుపరిపాలన అందిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారు, మన యొక్క జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందంటే ఎమ్మెల్యే గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, వీరందరూ వీరికి సహకారంగా మనం అందరం కూడా చాలా కలిసికట్టుగా కృషి చేస్తూ మన యొక్క దేశ గౌరవం కాపాడుకుందాము. ప్రత్యేకించి ఈ యొక్క 79వ స్వాతంత్ర సందర్భంగా ఈయన జగపతినగరం పంచాయతీ గ్రామ పౌరులందరికీ కూడా శిరస్సు వంచి నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రణమిల్లుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందన కార్యక్రమాన్ని పూర్తి చేసి మంచి సందేశాన్ని ఇచ్చిన మా సర్పంచ్ శ్రీలత రాంబాబు గారికి, సొసైటీ ప్రెసిడెంట్ కులసేన్ బాబు గారికి, తుమ్ కుమార్ గారికి, అదేవిధంగా పెద్దలకు, మా యొక్క సభ్యులు, పంచాయతీ సభ్యులకి, సిబ్బందికి, అధికారులకు, వివిధ శాఖల అధికారులకు, సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు. Thank you, thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.